ఇన్ని మీడియా ఛానళ్ళున్నా, ఇన్ని పత్రికలున్నా, ఇంత సోషల్ మీడియా ఉన్నా, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలున్నా, ఇరవై ఒక్క మంది ఎంపీలున్నా, మన కోసం పనిచేసే తోక పార్టీలు దాని అధ్యక్షులు లాంటి వాళ్ళు ఉన్నా, కొందరు అంతరిక్ష మేధావులు ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనం చేయలేకుండా ఉన్నాం. మనందరము చేస్తున్నటువంటి ప్రచారం జగన్ను వైసీపీని కొన్ని విషయాల్లో డామినేట్ చేయలేకుండా పోతుంది అని పాలకులు పై స్థాయిలోనే చాలా అసహనంగా, ఇరిటేటింగ్గా ఉన్నారు అని పాలకపక్ష మీడియానే రిపోర్ట్ చేస్తూ ఉండడం ఆసక్తికరం అనిపించింది. ఎందుకు తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పార్టీ కార్యాలయానికి వెళ్ళినప్పుడు వాళ్ళ పార్టీ నాయకులతో మాట్లాడుతూ ఇవే కామెంట్స్ చేశారు అని కూడా వాళ్ళ పత్రికలే వార్తలు రాసుకుంటూ వచ్చాయి. అండ్ మరీ ముఖ్యంగా మెడికల్ కాలేజీల వ్యవహారంలోనూ, నకిలీ మద్యం వ్యవహారంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పైచేయి సాధించింది. వాళ్ళకు మనం ఎంత బురద పూసే ప్రయత్నం చేసినా, మనం మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్కి ఏ కారణాలు చెప్పినా జనంలో మాత్రం మన మీద పాజిటివ్ చర్చ జరగట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం ఈ రెండు విషయాల్లో పూర్తిగా చిక్కినాం. అలా చిక్కినప్పుడైనా మనం డైవర్షన్ టాక్టిక్స్ ఎత్తుగడ ఎగ్జిక్యూట్ చేయాలనుకున్నా అవి వర్కౌట్ అవ్వడం లేదు. ఈ విషయాల్లో ప్రజల్లో చాలా నెగిటివ్ చర్చ జరుగుతూ ఉంది అని చెప్పి చాలా చాలా అసంతృప్తిగా ఉన్నారట పాలకపక్ష పెద్దలు. మరీ ముఖ్యంగా మెడికల్ కాలేజీల వ్యవహారం, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఉడుంపట్టులాగా పట్టుకుంటారు అని పాలకపక్షం ఊహించలేదు. ఏదో మామూలుగానే ట్వీట్లు చేసే మీడియా సమావేశం పెట్టి వదిలేస్తారనుకుంటే దీని మీద పెద్ద ఎత్తున స్వయాన జగన్మోహన్ రెడ్డి గారే వెళ్ళారు ఒక నిర్మాణాన్ని పరిశీలించి, మధ్య అంటే ఆగిపోయిన దాన్ని పరిశీలించడం కోసం నర్సం నర్సీ నర్సీపట్నానికి. తర్వాత కోటి సంతకాల సేకరణ, యూకే నుంచి తిరిగి రాగానే తను మళ్ళీ గవర్నర్ దగ్గరికి వెళ్తూ ఉండడం, మళ్ళీ క్షేత్రస్థాయిలో ఆందోళనలు, వీటన్నిటి మీద ప్రభుత్వం వాళ్ళను వాళ్ళు డిఫెండ్ చేసుకోలేని పరిస్థితి. ఇదే జరుగుతుండగా మళ్ళీ నకిలీ మద్యం వచ్చింది. ఆ నకిలీ మద్యాన్ని వైసీపీకి పోయాలని చెప్పి ఏమన్నా ప్రయత్నం చేసినా ప్రజలు మరీ అంత ఎర్రోళ్ళు కాదు కాబట్టి అది పెద్దగా వర్కౌట్ అవ్వడం లేదు. మెడికల్ కాలేజీల వ్యవహారం, నకిలీ మద్యంలో మనం పూర్తిగా నెగిటివ్ అయిపోయాం. మన నాయకులు దాన్ని ఎఫెక్టివ్గా మనం మంచే, మనం కరెక్టే, మన వైపు తప్పు లేదు అని జనంలోకి పంపించుకోలేకపోయారు. వీళ్ళ పార్టీ నాయకులే దొరికిన తర్వాత, వీళ్ళ పార్టీ నుంచి ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళే దొరికిన తర్వాత నకిలీ మద్యంలో ఇంకేంగా జనం మరీ అంత అమాయకులు కాదు.
అండ్ మెడికల్ కాలేజీల వ్యవహారం, ప్రభుత్వ పరిధిలో ఉన్నవి తీసుకెళ్ళి ప్రైవేట్కి ఇచ్చి అసలు జగన్ ఒక మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు అని చెబితే మరీ జనం అంతమాయకుల. మూడో బ్యాచ్ ఎంబీబీఎస్ నడుస్తూ ఉంది. ఇదంతా జరిగేటప్పుడే పీజీ సీట్లు కేటాయించారు, మెడికల్ కాలేజీలు కట్టకుండా పీజీ సీట్లు ఇస్తారా? సో ఏ కోణంలో చూసినా ఈ రెండు విషయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే జనంలో పూర్తిగా మన మీద వ్యతిరేక చర్చ జరిగేటట్లయితే చేయగలిగారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే మళ్ళీ పీపీపీని రద్దు చేయడం, ఎవరు దీన్ని ప్రైవేటు వాళ్ళు తీసుకున్నా మేము మళ్ళీ లాగేసుకుంటామని చెప్పడం కూడా జనాల్లోకి చాలా పాజిటివ్గా వెళ్తూ ఉంది అని పాలకపక్షం అయితే బాగా బాగా మదన పడిపోతున్నారట. ఇక మనం ఈ రెండు విషయాలను ఎంత లాగే ప్రయత్నం చేసినా మళ్ళీ తెగేంతవరకు లాగినట్లే ఉంటుంది. ఈ విషయాల్లో సైలెంట్గా ఉండడమే బెటర్ అనే ఒక అభిప్రాయానికైతే వాళ్ళు వచ్చారట. ఇటు విపక్షం వైసీపీ జగన్ ఎంత ప్రచారం చేసుకున్నా మనమైతే వాటిని ఎక్కువ టచ్ చేయకుండా మనం చేసే డెవలప్మెంట్ కార్యక్రమాల మీద దృష్టి పెట్టి ముందుకెళ్తే బెటర్ ఏమో అని చెప్పి పాలకపక్ష పెద్దలైతే ఒక నిర్ద ఒక ఒక నిర్ణయానికైతే వచ్చారట. మరి అదే విషయాన్ని వాళ్ళ మీడియాకు, వాళ్ళ సోషల్ మీడియా వీళ్ళ మిగతా వాళ్ళకి అని చెప్పి కన్వే చేశారట ఆ విషయం. మరి ఏ విషయంలో నెక్స్ట్ ప్రభుత్వం ముందుకెళ్తుందో, వాళ్ళ మీడియాలో వాళ్ళ పత్రికలు ఏ విషయాన్ని టేకప్ చేస్తాయో, డైవర్షన్ కోసం ఇంకేం ప్రయత్నాలు చేస్తారో చూడాలి.